హలో అండి, మనకి బ్లౌజ్ మెజర్మెంట్స్ డ్రెస్ మెజర్మెంట్స్ సేమే అంటే సేమ్ కాదండి. సో మనకి బ్లౌజ్ మెజర్మెంట్స్తో డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే మనకి డ్రెస్ అయితే సెట్ అవ్వదు. సో దానికోసం అయితే చిన్న లాజిక్ అండి మనకి. సో నడుం లూజ్ అయితే తీసుకుంటాం కదండి. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్ అయితే ఉంది. సో ట్వంటీ వన్ ఇంచెస్ మనకి బ్లౌజ్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో డ్రెస్ కోసం అయితే మనము ఎక్స్ట్రా రెండు ఇంచులు అయితే తీసుకోవాలి. సో నడుం లూజ్కి ఒక రెండు ఇంచులు తీసుకొని మళ్ళీ ఖర్చు కోసం అయితే రెండు ఇంచులు అనేది తీసుకోవాలి. అప్పుడు మనకి నడుం లూజ్ వచ్చేసి ఇరవై మూడు ఇంచులు అయితే వస్తుందండి. సో ఆ రెండు ఇంచులు ఎక్స్ట్రా ఎందుకంటే మనం డ్రెస్ అనేది పైనుంచి వేసుకున్నా లేదంటే మనకి కొంచెం కంఫర్ట్గా ఉండాలంటే బ్లౌజ్ అంత టైట్గా ఉండకూడదు అంటే మనము ఎక్స్ట్రా ఒక టూ ఇంచెస్ అయితే తీసుకోవాలి. అలాగే చెస్ట్ కూడా ఇక్కడ ట్వంటీ ఇంచెస్ అయితే ఉందండి. సో ట్వంటీ ఇంచెస్ అంటే మనం ఒక రెండు ఇంచులు తీసుకొని మళ్ళీ ఖర్చు కోసం అయితే రెండు ఇంచులు తీసుకోవాలి. సో ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తానండి.